Hi friends, Telugu RC hobby zone YouTube channel స్వాగతం. ఈ రోజు వీడియోలో అయితే నేను ఒక అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నా. అదేమనంటే నేను త్వరలో ఆర్సీ ప్లేన్స్ డ్రోన్ సంబంధించిన క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నా అన్నమాట. సో ఈ క్లాసెస్లో కనుక మీరు జాయిన్ అవ్వాలని అనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో ఒక గూగుల్ ఫామ్ అయితే ఇస్తున్నాను. దాన్ని మీరు ఫిలప్ చేస్తే, మీ డీటెయిల్స్ అని ఇచ్చి ఫిలప్ చేస్తే నేనే మీకు కాల్ చేసి ఈ క్లాసెస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ గూగుల్ ఫామ్ ఫిలప్ చేయండి. సో నేనే మీకు కాల్ చేసి ఆ క్లాసెస్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇస్తాను అనమాట. సో ఈ క్లాసెస్ మనకి ఇంట్రెస్ట్ని బట్టి సెపరేట్ సెపరేట్గా ఉంటాయి అనమాట. అంటే ఏమంటే ఆర్సీ ప్లేన్స్ నేర్చుకోవాలనుకుంటున్నారా, సో దానికి క్లాసెస్ వేరేగా ఉంటాయి. డ్రోన్ బిల్డింగ్ నేర్చుకోవాలనుకుంటున్నా దానికి క్లాసెస్ వేరేగా ఉంటాయి. ఎఫ్పివి రేసింగ్ డ్రోన్ బిల్డింగ్ నేర్చుకోవాలనుకుంటున్నా దానికి క్లాసెస్ వేరేగా ఉంటాయి అనమాట. సో అలా మీ ఇంట్రెస్ట్ ఏమనేది ఆ గూగుల్ ఫామ్లో మీరు టిక్ చేస్తే సరిపోతుంది. దాన్ని బేస్ చేసుకుని నేను మీకు క్లాసెస్ అయితే ప్లాన్ చేస్తాను అనమాట. సో ఆ క్లాసెస్లో జాయిన్ అవ్వడానికి ప్రాసెస్ చాలా సింపుల్ అనమాట. ఇక్కడ నేను ఒక గూగుల్ ఫామ్ లింక్ అయితే ఇస్తాను డిస్క్రిప్షన్లో, అది మీరు ఫిలప్ చేస్తే చాలు. నేనే మీకు కాల్ చేసి క్లాసెస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా నేను ఇస్తాను అనమాట. ఒకవేళ మీకు గూగుల్ ఫామ్ ఫిలప్ చేయడం రాదు అని అనుకుంటే కనుక మీరు ఏం చేయొచ్చు అంటే ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ పెట్టండి. సో మన ఇన్స్టాగ్రామ్ ఐడి మీకు తెలిసిందే కదా. సో అది ఇంకా కొంచెం ఫాస్ట్గా నాకు కొంచెం వెంటనే మాట్లాడాలని అనుకుంటే కనుక నన్ను కాల్ మీ ఫర్ యాప్లో ఈ ఐడి ద్వారా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. సో మీకు ఏ విధంగా కన్వీనియంట్ ఉంటే ఆ విధంగా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు అనమాట మీరు. ఓకే, సో మీకు ఎలా వీలైతే అలా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. బెస్ట్ వే ఏంటంటే ఈ గూగుల్ ఫామ్ అయితే ఫిల్అప్ చేయండి. నేనే మీకు కాల్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ అంతా నేను ఇస్తాను క్లాసెస్ సంబంధించి. సో లేదు అని అనుకుంటే వేరే మెథడ్ ఇన్స్టాగ్రామ్ లేదంటే కాల్ మీ ఫర్ యాప్లో నాకు కాల్ చేసి మీరు మాట్లాడచ్చు, ఎలా అయినా పర్వాలేదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా క్లాసెస్లో అయితే జాయిన్ అవ్వండి. సో మీకైతే కంప్లీట్గా నాలెడ్జ్ అయితే వస్తుంది. సో ఆర్సీ ప్లేన్స్, డ్రోన్స్ వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు ఈ క్లాసెస్లో అయితే నేర్చుకోగలుగుతారు. సో ఇవేమనంటే మనకి డైరెక్ట్ క్లాసెస్ కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఇమీడియట్గా మీరు క్లాసెస్లో అడిగి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. సో అదే క్లాసెస్ సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఎలాగో కాల్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ గూగుల్ ఫామ్ని అయితే ఫిలప్ చేయండి. ఫిలప్ చేసి నాకు డీటెయిల్స్ పంపిస్తే నేనే మీకు కాల్ చేసి క్లాసెస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో మరెందుకు ఆలస్యం, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెంటనే గూగుల్ ఫామ్ ఫిలప్ చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్ లేదంటే కాల్ మీ ఫర్ యాప్లో నన్ను కాంటాక్ట్ చేయండి క్లాసెస్కి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్.